జై శ్రీరామ్.
పరమల కరుపురారతి పార్వతి పోత్రుడా పరమ పవిత్రుడా పార్వతి పోత్రుడా పరమ పవిత్రుడా పాదాంబుజధర విఘ్నేశ దేవా.
కుమ్ర మాణిక్రావు, కుమ్ర శాలిక్రావు, నైతం శాలిక్రావు, నైతం శంకర్ జ్ఞానేశ్వర్.
సాత్నాల మండలం ఏర్పడ్డ తర్వాత జైనథ్ మండలంలో ఉన్నటువంటి, ఆదిలాబాద్ మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలన్నీ కలిపి కూడా సాత్నాల మండలంగా ఏర్పడడం. ఈ సాత్నాల మండలం కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ సాత్నాల మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజల కష్టాలలో పాలు పంచుకునే విధంగా ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ నిత్యం ప్రజలలో ఉంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మండల కేంద్రంలో ఒక కార్యాలయం ఉండాలన్నటువంటి ఆలోచనతోని ఈరోజు కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఏ గ్రామంలో ఏ ఇబ్బంది ఉన్నా ప్రజల కష్టాలను ఎప్పటికప్పుడు గుర్తిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు ఉన్నటువంటి మధ్య వారధిగా ప్రజా సమస్యలు ఏవైనా సరే ప్రభుత్వం పరిష్కార దిశగా అదేవిధంగా పోరాటం ద్వారా అనేక రకాలుగా సంవత్సరాల తరబడి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలతో మమేకమై ఈ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నారు. సంవత్సరాల తరబడి కష్టపడుతున్నటువంటి మీరు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా అధికారికంగా ఆ గ్రామాలకు, ఆ మండలాలకు నాయకత్వం వహించే విధంగా ప్రజల మధ్యన ఉండి ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాలను ఎప్పటికప్పుడు పట్టించుకుంటూ ప్రజల మన్ననలను పొందాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నిరంతరం ప్రజల మధ్య ఉన్న- ఉంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగానైతే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గోడం నగేష్ గారిని నిండు మనసుతో ఆశీర్వదించారు, అదే రకమైనటువంటి ఆశీర్వాదాన్ని రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ నిండు మనసుతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఆశీర్వదించాలని పేరు పేరున ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతా.